Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చింది. సో వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ప్రజాపాలన. సో ఈ ప్రజాపాలన అంటే ఏంటి? ప్రజలకి అందుబాటులో ఉండేలాగా తీసుకొచ్చారు అని చెప్పేసి సీఎం revanth reddy గారు కూడా పలుమార్లు చెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో ఇప్పుడు వాళ్ళు అభయహస్తం అనే ఒక పథకం కూడా తీసుకొచ్చారు కదా. సో ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్స్ అనేవి ఉంటాయి. ఈ అప్లికేషన్స్ ఫ్రీగా ఇవ్వాలి కదా. సో దానికి సదరు అధికారులు ఏం చేశారు అంటే అప్లికేషన్కి 5 రూపాయల చొప్పున కొన్ని ఏజెన్సీలకి హ్యాండ్ ఓవర్ చేసేసారు. చూడండి ఏం జరుగుతుందో. అసలు మామూలుగా ఈ అభయహస్తం లాంటి పథకాలకి ఎవరు అర్హులు? పేద దిగువ మధ్య తరగతి వారు. అటువంటి వారు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా లబ్ధి చేకూరిస్తే అది తీసుకుందాం అనుకుంటారు. సో అక్కడ కూడా ఇట్లాంటి స్కాములకు పాల్పడుతున్నారు అంటే ఇక వాళ్ళని మనుషులు అనాలా రాక్షసులు అనాలా అర్థం చేసుకోండి. కొంతమంది అధికారులు ఈ అప్లికేషన్ ఫామ్స్ని మరి కొన్ని ఏజెన్సీలకు అప్పచెప్పారట. సో ఇప్పుడు ఈ ఘటన అంతా కూడా ఎలా బయటకు వచ్చింది అంటే హయత్ నగర్ సర్కిల్ అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హయత్ నగర్ సర్కిల్ ప్రాంతానికి చెందిన ఈ అభయహస్తం అప్లికేషన్స్ మరి కూకట్పల్లికి చెందినవి, కూకట్పల్లి ఏజెన్సీకి చెందినవాట పైగా. అయితే ఓ వ్యక్తి ర్యాపిడో వాహనం డ్రైవ్ చేస్తూ ఉండగా తనతో పాటు వెనకాల ఒక అట్టపెట్టిలో తాళ్లతో కట్టుకొని వెళుతున్నాడు. వెళుతుంటే దురదృష్టవశాత్తు మరి ఆ కుర్రోడు దురదృష్టమో లేకపోతే ఆ ఏజెన్సీల దురదృష్టమో కానీ లేదా ప్రజల అదృష్టమో చివరికి ఆ తాడు తెగిపోయి ఆ అప్లికేషన్లన్నీ కూడా పడిపోయినాయి. ఏంటో అప్లికేషన్లు సాధారణంగా ఎవరైనా ఏదైనా వస్తువు కింద పడిపోయినప్పుడు బండి మీద వెళుతున్నప్పుడు ప్రక్కన ఉన్న వ్యక్తి ఇమీడియట్గా తీసేస్తాడు. తీరా చూస్తే అక్కడ అప్లికేషన్ ఫామ్స్ ఆ విధంగా పడిపోతే ఏంటా అని చూస్తే అభయహస్తం అప్లికేషన్స్. సో ఈ విధంగా ప్రజలకు సంబంధించిన, అది కూడా పేద దిగువ మధ్య తరగతికి సంబంధించిన వాళ్ళవి అప్లికేషన్స్ ఆ విధంగా ఉన్నాయంటే అసలు ఇవన్నీ ఎక్కడవి ఏంటి అని చెప్పేసి ప్రజలు నిలదీశారు.
ఏ నుండి తెస్తున్నావు? ఎవరు పంపించారు? ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? నేనేం బట్టి రా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు? హయత్ నగర్, హయత్ నగర్, ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి.
సో ముఖ్యంగా ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేదా ముఖ్యమంత్రి గారు కావచ్చు, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా పొల్యూట్ అయ్యి డైల్యూట్ అయిపోయింది అంటే మాత్రం ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది మొదలవుతుంది.
గట్టిగా నెల రోజుల అవలా ప్రభుత్వం ఏర్పడి ఈ లోపటే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి అప్లికేషన్లోనే అప్లికేషన్కి 5 రూపాయల చొప్పున ఏజెన్సీలకు ఇచ్చి ఆ ద్వారా ఇలా చేస్తూ ఉంటే ఇక సామాన్య ప్రజలకి ఏమని సంకేతం వెళుతుందో అర్థం చేసుకోవాలి. సో revanth reddy గారు ముఖ్యంగా గమనించవలసుకుంది ఇట్లాంటివే. సో అసలు పరిపాలనలో ఏ శాఖలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. సో ఏ విషయం జరిగినా కానీ అది ఆటోమేటిక్గా అది ప్లస్ అయినా మైనస్ అయినా మొత్తం అధికారంలో ఉన్న పార్టీకి, ముఖ్యమంత్రి గారికే వర్తిస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా revanth reddy గారు వీటిపైన ఒక విచారణ జరపాలా, కమిటీ వేసి ఆ తర్వాత వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ తీసుకోలేకపోతే మాత్రం భవిష్యత్తులో లేనిపోయిన ఇబ్బందులన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇంకా పార్లమెంటరీ ఎన్నికలు అనేవి అతి దగ్గరలోనే ఉన్నాయి. సో అప్పటికే ఇట్లాంటివన్నీ కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి అనుకోండి, చివరికి ఇదిగోండి ఈ ప్రభుత్వం కూడా ఇలాగే ఉన్నది, ప్రజలు పీడించుకు తినడానికే ఉన్నారు, ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఏ పార్టీ అయినా ఇంతే అని ప్రజలకు ఒక సంకేతం వెళుతుంది. సో ఇట్లాంటివి వెళ్లకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. ఇట్లాంటి వాటికి ఎవరైతే అధికారులు పాల్పడ్డారో, దీని వెనకాల ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరించవలసిన బాధ్యత కూడా అధికార పార్టీ పైన, ప్రభుత్వంలో ఉన్న అధికారులపైన, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి పైన ఖచ్చితంగా ఉంటుంది. సో దీనికి ఇప్పటికైనా సరే మేల్కొని ప్రజలకి అందుబాటులో ఉండేలాగా చేయాలి అని చెప్పేసి ఆకాంక్షిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ప్రజాపాలన అభయహస్తం అనే అప్లికేషన్లు ఫ్రీగా వచ్చే వాటిని కూడా 5 రూపాయలకి ఏజెన్సీలకి ఇచ్చేసి మరి దానికి పాల్పడిన అధికారులపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.